రైతు మిత్రులకు శుభోదయం. నా పేరు నరేషు, గ్రామం శాఖాజిపురం, మండలం గుర్రంపోడు, జిల్లా నల్గొండ. మీరు చూసినటువంటి వరి దుబ్బి ఇది. వెరైటీ వచ్చేసి బీపీటీ అండి, 5204. దీని వయసు వచ్చేసి 60 రోజులండి. తిరిగి నాటి నెల రోజులు అవుతుంది. దీనికి ఫస్ట్ ఏమైందంటే నారు పోసినప్పుడు బాగా వర్షాలు స్టార్ట్ అయ్యి నారు పనికి రాకుండా ఎల్లో కలర్లో వచ్చేసి మొత్తం డిసీజ్ స్టార్ట్ కావడం జరిగింది. బ్రహ్మయ్య గారి కాల్ చేసి చెప్పడం ద్వారా ఏం చెప్పిందంటే, సహజ సేంద్రియ ఎరువు వాడండి, ఏం కాదు, కంట్రోల్ అవుతుంది అంటే ఒక 2-3 బ్యాగులు తెచ్చి వేయడం జరిగింది. వాడడం వల్ల నారు వ్యవస్థ కొంచెం కోలుకుంది, పర్వాలేదండి. అయినా కానీ తిరగ నాటడం జరిగింది. నాటికిట నెల రోజులు అవుతుంది. ఇది వేరు వ్యవస్థ బాగుందండి. ఒక ఎకరానికి 6-7 బ్యాగుల చొప్పున వేసి తీగ నాటడం జరిగింది. ఇది వస్తుందో అక్కర వస్తుందో అక్కర రాదో అనుకున్నట్టు డౌట్తోనే దీన్ని వేయడం జరిగింది. అయినా కానీ సూపర్గా మంచి సక్సెస్ అయిందండి. చూడండి, బీపీ2 అందరూ తెగులుకు తట్టుకోలేవు, 5204లో కష్టం అది అని జర భయపెట్టడం జరిగింది నన్ను. అయినా కానీ చూద్దాం పనితనం దీని ఏందో అని వేయడం జరిగింది నేను. చూడండి, వేరు వ్యవస్థ బాగుంది, కోలుకుంటుంది, ఏం కాదు దీనికి, పర్వాలేదు. మంచిగా గ్రీనిష్గా ఉంది. ఓకే, ఇదండి బాగుందండి. చూడండి, ఏరు వచ్చేసి ఇది పూర్తిగా నారు మాత్రం సూక్ష్మజీవుల ఎరువుతోనే పెరిగింది ధాత్రి. ఈ వెరైటీ వచ్చేసి మాత్రం 1010. సామాన్యంగా రైతులు ఏమంటుంటారు అంటే ఎక్కువ బీపీటీ తట్టుకోలేదు, 1010 ఏం కాదని అంటుంటారు. నాకు ఇక్కడ రివర్స్ అయిందండి. చూడండి, ఇది 1010. కాకపోతే తిరగనాటినప్పుడు కెమికల్ వాడడం జరిగింది. దీనికి కెమికల్ వాడడం వలన జర వేరు వ్యవస్థ ఇటు అంత డెవలప్ కాలేదు, జర డిసీజ్ స్టార్ట్ అయింది. చూడండి, ఇది 1010, ఇది బీపీటీ. వేరు వ్యవస్థలో కానీ ఎదుగుదలలో కానీ తేడా చూడండి. చూడండి, మన బీపీటీ అంతా గ్రీనిష్గా ఉంది. కాబట్టి రైతులు దీన్ని అర్థం చేసుకొని ఇప్పటి నుంచైనా భూమిలో కర్బన శాతం కొంచెమైనా పెరగడానికి ప్రతి ఒక్కరూ కొంచెమైనా ఆర్గానిక్ చేయాలని మనవి చేస్తున్నాను. రైతు మిత్రులకు ధన్యవాదాలండి.